Collaboration with Innovation Center. ఎవరైతే disabled కోసం పనిచేస్తున్నారో డికేట్స్, వాళ్ళని ఇన్వైట్ చేసి మేము ఫెసిలిటేట్ చేస్తున్నాం. First we invite Shri Rapolu Bhaskar garu, High Court senior advocate, and he started a legal aid center for person with disabilities. Every second Saturday conducting legal aid and providing the justice. Certificate solve ఇవ్వండి తొందరగా. సెకండ్ లోహిత్ కుమార్ గారు రెడీగా ఉండండి please. A S S Javed Javed of the awards, Javed of the the crusader and mentor of the in India. Second Vijay Bhaskar garu, doctor Vijay Bhaskar garu, please be ready. Vijay Bhaskar garu thousand of surgeons చేశారు disabled కోసం ఇప్పటికి కూడా ఫ్రీగా. And yesterday sir, two days back we announced health and disability literacy మీద ఒక యూనిట్ పెడుతున్నాము. డాక్టర్ విజయ్ భాస్కర్ గారు. నెక్స్ట్ లోహిత్ కుమార్ గారు రెడీగా ఉండండి, రెడీగా ఉండండి సార్ ప్లీజ్. లోహిత్ కుమార్ గారు cine artist, T V artist, thirty years నుంచి disabled వాళ్ళ కోసం ఎప్పుడు తను పూర్తిగా అందుబాటులో ఉంటారు. చాలా సినిమాలలో మీకు కనిపిస్తుంటారు లోహిత్ కుమార్ గారు. తర్వాత Anjan Reddy, wheel chair user, international player and also is a businessman. Just help చేయండి. Nearly one crore worth value land is donated to the disabled sector sir recently. Anjan Reddy garu. తర్వాత రామకృష్ణ గౌడ్ గారు రెడీగా ఉండండి ప్లీజ్. వాళ్ళ దంపతులతో రావాల్సిందిగా కోరుతున్నాం.
రా- రామకృష్ణ గౌడ గారు యంగ్ బిజినెస్ ఎంటర్ప్రీనర్. ఆయన ఎక్కువ బ్యాక్వర్డ్ క్లాస్ కమ్యూనిటీ చిల్డ్రన్స్కు ఎడ్యుకేషన్ హెల్ప్ చేస్తుంటారు. అలాగే disabled children దాదాపు ఫిఫ్టీ మెంబర్స్ అడాప్ట్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారు. చాలా తక్కువ సమయంలో ఇంకా ప్రొఫైల్ చేయలేకపోయాము. ఓకే, నెక్స్ట్ విజయ్ గారు. విజయ్ గారు ట్రైనర్. విజయ్ గారు ప్లీజ్. అండ్ కౌశిక్ గారు రెడీగా ఉండండి. విజయ్ గారిని ఇన్వైట్ చేస్తున్నాను. ప్లీజ్ విజయ్ గారు. విజయ్ గారు agri agritech hub C E O and trainer. Vijay గారికి మనందరం క్లాప్స్ కొట్టండి, దయచేసి అందరం క్లాప్స్ కొట్టాలి. ఈ ఇంటర్నేషనల్ disabled డే సందర్భంగా disabled కోసం ఎవరైతే ఆలోచిస్తున్నా ఒక ప్రొఫెషనల్ ఒక ఇన్నోవేటివ్ కార్యక్రమం. తర్వాత కౌశిక్ గారు, లాస్ట్ త్రీ ఓన్లీ సార్. కౌశిక్ గారు, ఓకే రండి. కౌశిక్ గారి తర్వాత సత్యేంద్ర గారు రెడీగా ఉండాలని కోరుకుంటున్నాం. వీళ్ళంతా కూడా ప్రొఫెషనల్స్ అండి. కౌశిక్ గారు ఆయన ఎంటర్ప్రెనర్ అండ్ సిఇఓ. వీళ్ళందరూ కూడా disabled కోసం ఫ్యూచర్లో ఇన్నోవేటివ్గా చాలా కార్యక్రమాలు చేసే యంగ్ డైనమిక్ ఎంటర్ప్రినర్స్, ట్రైనర్స్. తర్వాత సత్య, ఐళ్ళ సత్య గారు is a designer.
భయ్యా
Even D Hub కూడా బ్యాక్గ్రౌండ్ డిజైన్ చేశారు. తర్వాత చాలా ఎంటర్ప్రినర్ ప్రమోషన్ చేస్తుంటారు.
భయ్యా కొంచెం సైడ్
పూర్ణ శాంతి గారు రెడీగా ఉండండి. భవానీ ప్రసాద్ గారు, శ్రీమతి ఇద్దరు రెడీగా ఉండండి please.
కెమెరామ్యాన్.
Okay, thank you Satya. Purna Shanti గారు కొంచెం స్టేజ్ దగ్గర రెడీగా ఉండమ్మా. మనం సెకండ్ సెకండ్ సేవ్ చేద్దాం, ఎందుకంటే మనకి ఎంత మంచి సమయం ఇచ్చారు. పూర్ణ శాంతి గారు మేడం ఒక ట్రస్ట్ నడుపుతున్నది, డిజేబిలిటీ కోసం చాలా యాక్టివిటీస్ చేస్తుంటారు. అక్కడ ఫొటోస్ చేస్తలేరు అక్కడ. ఓకే, భవానీ ప్రసాద్ గారు లాస్ట్. భవానీ ప్రసాద్ గారు మేడం కూడా ట్రస్ట్ నడుపుతూ డిజేబిలిటీ యాక్టివిటీస్ చేస్తున్నారు. తర్వాత ఫైనల్ రమేష్ గారు is inclusive education expert, America India ఫౌండేషన్లో పనిచేస్తున్నారు.
భయ్యా
disabled పర్సన్స్కు ఏదైనా డాక్యుమెంట్ డ్రాఫ్ట్ కావాలన్నా, ప్రాజెక్ట్ ప్రిపరేషన్ కావాలన్నా is ready to give.
కొంచెం సైడ్, మరి సైడ్ కుండి ముందర పో.
మీకు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ మీద.
ఫ్రేమ్లో
ఓకే, అందరి తరఫున జయెష్ రంజన్ గారికి ఒక మా తరఫున ఒక బుక్ ఇచ్చి మేము స్టేజ్ దిగుతాం.
Give them a round of applause, please.
Bye కొంచెం సైడ్ ఉండు బాయ్. అన్నా కొంచెం సైడ్.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.